ఒక్కసారి కూడా మీరు స్పందించలేదు. తక్షణమే ప్రధానమంత్రి గారు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు మణిపూర్లో జరుగుతున్న దాడుల విషయమై స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదు అంటే ఈ వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో National Christian Board తరఫున పార్లమెంట్ ముట్టడి చేస్తాం మేము. పార్లమెంట్లో మణిపూర్లో శాంతి నెలకొల్పే విధంగా అక్కడ ఉన్న ఎంపీలు మాట్లాడాలి. ఏ ఎంపీ అయితే, ఏ రాష్ట్రంలో ఎంపీలు అయితే మణిపూర్ క్రైస్తవుల పైన దాడులు ఆపాలని మాట్లాడలేదో ఆ ఎంపీల ఇండ్లు ముట్టడిస్తాం. భారతదేశం క్రైస్తవుల పైన భారతదేశంలో చాలా భయంకరమైన దాడులు స్టార్ట్ అయినాయి. భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరికీ చెప్తున్నాము, మనందరము ఏకం కావాల్సిన అవసరం ఉంది. మనం దేశం కోసము శాంతిగా ఉండాలని ప్రార్థించే వాళ్ళము, దేశం మేలు కోరుకునే వాళ్ళము. కాబట్టి మనందరం కలిసికట్టుగా ఒకే వాయిస్ ఈ పార్లమెంట్ సమావేశాల్లో క్రైస్తవుల ఆస్తులు రక్షిస్తూ మణిపూర్ ఘటనపై కేంద్ర ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేయాలా, భారతదేశంలో ఎక్కడ ఇలాంటి దాడులు జరగకుండా మేము చూస్తామని ఒక భద్రత మాకు కలిగేయాలని మేము కోరుకుంటున్నాం.